చెప్పేసి కోరుకుంటూ మరి మహేష్ PDS.
ఉండాలి. కానీ మధ్య భారతంలో పూర్తి స్థాయి యుద్ధాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్నది. ఒకటే ఆపరేషన్ అనే పదము రెండు వేరువేరు అర్థాలుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇది ఇంతకుముందు బాలరాజు గారు చెప్పినట్టుగా ఆదివాసుల మీద జరుగుతున్న యుద్ధం మాత్రమే కాదు, ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాల మీద జరుగుతున్నటువంటి యుద్ధం. ఇంకో మాటలో చెప్పాలంటే ఈ దేశ ప్రజల మీద నాజీ ఐడియాలజీతో ప్రభావితమైన ఆర్ఎస్ఎస్ ఫాసిస్టు పాలకులు చేస్తున్న యుద్ధం ఇది. ఈ దేశంలో అడవిలో మాత్రమే యుద్ధం జరగట్లేదు మిత్రులారా. యుద్ధం మైదాన ప్రాంతంలో జరుగుతుంది, పట్టణాల్లో జరుగుతుంది, పౌర సమాజం మీద జరుగుతున్నది, అన్ని రంగాల్లో జరుగుతున్నది యుద్ధం. కల్బుర్గిని చంపారు, గౌరీ లంకేష్ని చంపారు, పన్సారేని చంపారు, తెలంగాణలో మనకు తెలియకుండానే చాలామందిని చంపారు. అది మతం పేరు మీద కావచ్చు, కులం పేరు మీద కావచ్చు. యుద్ధం చాలా కాలం క్రితమే మొదలయ్యింది. ఆఖరి యుద్ధం అంటూ ఈ దేశంలో ఎప్పుడూ లేదు. అనాదిగా ఆదిమ కాలాల నుండి యుద్ధం కొనసాగుతూనే ఉంది. దానికి అంతిమ యుద్ధం అని ప్రకటించుకున్నారు, పేరు పెట్టుకున్నారు. కానీ యుద్ధం ముగిసిపోలేదు, యుద్ధం కొనసాగుతూనే ఉన్నది. ఇలాంటి ఒక యుద్ధ వాతావరణంలో, ఒక సంక్షోభ సమయంలో బాధ్యతాయుతమైన విద్యార్థులుగా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహించాలని కాకతీయ యూనివర్సిటీలో ఈ ప్రయత్నం జరగడం నిజంగా అభినందించవలసిన విషయం. చాలామంది సీనియర్ నాయకులు, నాకంటే వయసులో పెద్దవాళ్ళు, ఉద్యమాల్లోకి ఎవరు రావట్లేదు, కొత్త తరం యువకులందరూ సెల్ ఫోన్లకి బానిసలైపోయారు, విలాసాలకి వినోదాలకి వాళ్ళు ఇచ్చిన ప్రాధాన్యత సీరియస్ పొలిటికల్ విషయాలకి ఇవ్వట్లేదు అని ఒక విమర్శ చేస్తూ ఉంటారు. అది మా కాలంలో చేశారు, మా తర్వాత కాలంలో కూడా చేశారు. కానీ కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీల్లో విద్యార్థులు చేస్తున్న ప్రయత్నాలు, మాట్లాడుతున్న మాటలు వింటే, చూస్తే ఆ విమర్శ అర్థం లేనిదిగా అనిపిస్తుంది. చాలా మెచ్యూరిటీ తోటి, మంచి అవగాహనతోటి ఈ సమాజాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు, వ్యాఖ్యానిస్తున్నారు. తరగతి గదుల్లోనే ఈ దేశ భవిష్యత్తు నిర్మాణం అవుతుందని ప్రొఫెసర్ కొటారి చెప్పిన మాట అది నిజంగానే మనకు కనిపిస్తూ ఉన్నది మిత్రులారా. మిత్రులారా, ఇక్కడ ఒక విషయం చెప్తా.
నాజీ ఎకానమీకి నరేంద్ర మోడీ ఎకానమీకి ఒక పోలిక ఉంది. పోలికే కాదు, ఆర్ఎస్ఎస్ తన సిద్ధాంతాన్ని తయారు చేసుకున్నది, తన ఫిలాసఫీని తయారు చేసుకున్నది, తన నిర్మాణాన్ని తయారు చేసుకున్నదే హిట్లర్ నాజీయిజం నుండి. హిట్లర్ నాజీ ఎకానమీని నిర్మాణం చేశాడు. ఉద్యోగాలు కల్పిస్తానని, అవినీతి లేని పాలనని అందిస్తానని, ఆకలి లేని సమాజాన్ని నిర్మిస్తానని. చాలా ఆశ్చర్యంగా హిట్లర్ కూడా తన పార్టీకి సోషలిస్ట్ అనే పేరు పెట్టుకున్నాడు. కానీ తాను నిర్మాణం చేసిందంతా హయ్యెస్ట్ ఫార్మ్ ఆఫ్ క్యాపిటలిజం. తాను పెంచి పోషించిన కంపెనీలన్నీ మొత్తం జర్మనీలో ఉన్న సహజ వనరుల్ని, మానవ వనరుల్ని, అంటే వనరులుగా మార్చేసిన మనుషుల్ని. వనరు అని అంటే ఒక బానిస, వనరు అని అంటే ఒక వస్తువు. అది ప్రకృతి సిద్ధమైన వనరు కావచ్చు. మనిషిని బానిసీకరిస్తే, ఎన్స్లేవ్ చేస్తే, మనిషిని ఒక సరుకుగా మార్చేస్తే అతడు వనరు అయిపోతాడు. అలాంటి ఒక బానిస వ్యాపార వ్యవస్థని నిర్మాణం చేసింది నాజీ ఎకానమీ. హిట్లరు కమ్యూనిస్టుల్ని బంధించాడు, యూదుల్ని బంధించాడు, డెమోక్రాట్స్ని బంధించాడు, లిబరల్స్ని బంధించాడు. బంధించి ఏం చేశాడు? బానిసలుగా అమ్ముకున్నాడు. ఎవరికి? కంపెనీలకు అమ్ముకున్నాడు. మీలో ఇక్కడ చాలామందికి వోల్క్స్ వ్యాగన్ కారు ఉండి ఉంటుంది. అది హిట్లర్ పెంచి పోషించిన ఒక ఫాసిస్ట్ కంపెనీ. హిట్లర్ బంధించిన యూదుల్ని, కమ్యూనిస్టుల్ని, లిబరల్స్ని, డెమోక్రాట్స్ని అతి తక్కువ ధరకి కొనుక్కొని తన కంపెనీలో కార్మికులుగా కాదు, బానిసలుగా వాడుకున్నది. మీలో చాలామందికి BMW car అంటే చాలా ఇష్టం, అది కొనుక్కోవాలని కల కూడా మీకు చాలామందికి, బయటి సమాజంలో ఉన్న వాళ్ళకు కూడా అది కోరికే. కానీ BMW యూదుల రక్త మాంసాలని, కమ్యూనిస్టుల రక్త మాంసాలని కొనుక్కొని వ్యాపారం చేసినటువంటి company. Skoda company, Kodak company, ఎన్ని కంపెనీలు ఈరోజు ఇదే హైదరాబాద్లో, ఇదే తెలంగాణలో కొన్ని వేల కార్లు ఈరోజు తిరుగుతున్నాయి. ఆ కార్లన్నీ జర్మనీలో హిట్లరు పెంచి పోషించిన కంపెనీలు.
కానీ మిత్రులారా, ఆ రోజు అవకాశం లేదు కాబట్టి ఆ కంపెనీలకు వ్యతిరేకంగా అక్కడున్న ప్రజలు పోరాటం చేయలేకపోయారు. అంటే మొత్తము జర్మనీ ఎకానమీనంతా కొన్ని కంపెనీలకే కట్టబెట్టి ఆ కంపెనీలు ఇచ్చిన డబ్బులతోటి ప్రపంచాన్ని జయించాలని బయలుదేరినటువంటి వాడు హిట్లర్. అదే ప్యాటర్న్ నరేంద్ర మోడీది. ఇక్కడ నరేంద్ర మోడీ పెంచి పోషిస్తున్న కంపెనీలు, ఆ కంపెనీలు కొల్లగొడుతున్న సహజ వనరులు, ఆ కంపెనీలు ధ్వంసం చేస్తున్న మనుషులు, సమాజాలు, వీటిని ఒక్కసారి మనం పోలిక చేసుకొని చూడాల్సిన అవసరం ఉన్నది. నాజీ ఎకానమీకి నరేంద్ర మోడీ ఎకానమీకి తేడా ఏమీ లేదు. నిరుద్యోగాన్ని రూపుమాపుతా అన్నాడు, ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు. అవినీతి రహిత పాలనని తీసుకొస్తానన్నాడు, మొత్తం అవినీతిమయం చేశాడు. అభివృద్ధి పేరుతోటి అడవుల్ని నరికివేయడమే కాదు, మనుషుల్ని కూడా నరికేస్తున్నాడు. కాబట్టి ఇది మామూలు ఎకానమీ కాదు. ఈ అభివృద్ధి నమూనాను హిట్లర్ నుంచి తీసుకున్నది. అందుకని ఈ హిట్లరు, ఈ నరేంద్ర మోడీ కమ్యూనిస్టుల్ని, మావోయిస్టుల్ని, అంబేద్కరైట్లని, ఇంకా మిగతా అందరినీ నిర్మూలించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ దేశ ప్రజలందరూ నిజంగా ఈ సమాజాన్ని కాపాడుకోవాలనంటే ఈ నరేంద్ర మోడీ పరిపాలనకి వ్యతిరేకంగా, ఐడియాలజీకి వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్ బీజేపీ ఐడియాలజీకి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది, నిర్మాణం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజమే, స్వతంత్ర కాలంలో స్వతంత్రం సిద్ధిస్తే, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతే, వలస సామ్రాజ్యం అంతమైతే ఆకలి లేని సమాజం వస్తుందని, నిరుద్యోగం లేని సమాజం వస్తుందని, మనుషులందరూ సమానంగా బతుకుతారని హామీలు ఇచ్చారు, ప్రచారం చేశారు. స్వతంత్రం వచ్చింది, 20 ఏళ్ళయింది. రాజ్యాంగం వచ్చిన తర్వాత కూడా అవేవి నెరవేరలేదు. కాబట్టి రాజ్యాంగంలో పొందుపరిచిన సమానత్వం, ఆర్థిక సమానత్వం, సామాజిక సమానత్వం, రాజకీయ సమానత్వం, అన్ని రకాలుగా మన జీవితంలో సమానత్వం కావాలని కోరుకున్నటువంటి వాళ్ళు ఈ దేశ పాలక వర్గానికి వ్యతిరేకంగా విప్లవోద్యమంలోకి పోయారు. రాజ్యాంగం మీద ఆ పార్టీలకు విశ్వాసం లేకపోవచ్చు, కానీ ఈ దేశ ప్రజలు ప్రకటించుకున్న రాజ్యాంగము సమానత్వాన్ని ప్రతిపాదించింది కాబట్టి ఆ సమానత్వాన్ని సాధించడం కోసమే ప్రజలు విప్లవోద్యమాలకి మద్దతుగా నిలిచారు, వాళ్ళు పనిచేశారు. ఇంకొక మాటలో చెప్తే, మన మార్క్సిస్ట్ పరిభాషలో చెప్తే, ఫ్యూడలిజాన్ని అంతం చేయడమే కాన్స్టిట్యూషన్ యొక్క లక్ష్యం.
కానీ కాన్స్టిట్యూషన్ పరంగా అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఫ్యూడలిజాన్ని కాపాడుతూ వచ్చారు. అక్కడే రాజ్యాంగానికి పాలక వర్గాలకి మధ్యన ఒక సంఘర్షణ, ఒక వైరుధ్యం ఉన్నది. ఆ వైరుధ్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం మూలంగానే కమ్యూనిస్టులైనా మావోయిస్టులైనా నా అభిప్రాయంలో రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నారు. శాంతి చర్చలు కావాలని కోరుతూ కూడా రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ, అంబేద్కర్ని అవమానిస్తూ మాట్లాడుతూ అంబేద్కర్ ఐడియాలజీతో పనిచేసే వాళ్ళ మద్దతును కోరుతున్నారు. ఎంత గడుసుతనం ఇది! ఇది సరి అయినది కాదు. కమ్యూనిస్టులకి అంబేద్కరైట్లకి మధ్యన ఒక ఐక్యత నిర్మాణం కావడానికి ఇలాంటి వాదన సరి అయినది కాదు. కాన్స్టిట్యూషన్ మీద మీకు విమర్శ ఉండొచ్చు, చేయండి. అంబేద్కర్ మీద కూడా మీకు విమర్శ ఉండొచ్చు, చేశారు, రాశారు, ఏకంగా సామ్రాజ్యవాద ఏజెంట్ అన్నారు, లిబరల్ బూర్జువా అన్నారు. అయినా కూడా మేము మావోయిస్టులు నక్సలైట్లకి మద్దతుగానే ఉన్నాం. వాళ్ళ మీద హింసాకాండ కొనసాగినప్పుడల్లా మేము అండగానే నిలబడుతున్నాం. ఎందుకు? ఎందుకంటే మీరేదో గొప్ప వాళ్ళని కాదు, మీ సిద్ధాంతం మాకంటే గొప్పదని కూడా కాదు. ఎందుకు అనంటే ఫ్యూడలిజంతో డెమోక్రటిక్ డైలాగ్ సాధ్యం కాదు కాబట్టి. ఫ్యూడలిజాన్ని నిర్మూలించడానికి భూస్వాములతోటి జమీందారులతోటి ప్రజాస్వామిక చర్చలు సాధ్యం కాదు. వాళ్ళతోటి వైలెంట్గానే పోరాటం చేయాలి, వాళ్ళతో సాయుధంగానే పోరాటం చేయాలి. ఈ తెలంగాణ ఇంత లిబరేట్ అయ్యిందంటే ఈ తెలంగాణలో ఉన్న భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన జగిత్యాల జైత్రయాత్ర కారణం, ఈ ప్రాంతంలో జరిగిన వైలెంట్ సాయుధ పోరాటం కారణం. ఇంత స్పేస్ మనకు క్రియేట్ అయింది ఇక్కడ. కాబట్టి ఫ్యూడలిజం అంతం కావాలంటే సాయుధ పోరాటం తప్పనిసరే. కానీ ఒక మోడర్న్ సొసైటీలో, ఒక క్యాపిటలిజం బాగా చొచ్చుకొచ్చిన సమాజంలో, మార్కెట్ విస్తృతంగా ప్రజా జీవితంలోకి వచ్చిన సమాజంలో సాయుధ పోరాటాలు ఎక్కడా సక్సెస్ కాలేదు. ఎక్కడ పారిశ్రామిక విప్లవం వచ్చిందో, ఏ యూరోప్లో పారిశ్రామిక విప్లవం వచ్చిందో అక్కడ సాయుధ పోరాటం సక్సెస్ కాలేదు. సాయుధ పోరాటాలు సక్సెస్ అయిన అన్నీ కూడా సెమీ ఫ్యూడల్, ఫ్యూడల్ సొసైటీలో మాత్రమే సాయుధ పోరాటాలు సక్సెస్ అయినాయి. కాబట్టి మధ్య భారతంలో ఉన్న ఫ్యూడల్ సిస్టమ్ని కూలదోయాలంటే సాయుధ పోరాటం అవసరం అక్కడ, అది నేను యాక్సెప్ట్ చేస్తా. క్రూరమైన మధ్యప్రదేశ్లో ఉన్న ఫ్యూడలిజం, ఉత్తరప్రదేశ్లో ఉన్న భయంకరమైన క్యాస్టిస్ట్ ఫ్యూడలిజం, బీహార్లో ఉన్న క్యాస్టిస్ట్ ఫ్యూడలిజానికి డెమోక్రటిక్ డైలాగ్ సాధ్యం కాదు అక్కడ. ప్రజలు సాయుధులు కావాల్సిందే. విప్లవోద్యమం మొదలైందే ప్రజల్ని సాయుధుల్ని చేస్తామని కదా మొదలైంది. ప్రజల్ని సాయుధం చేయాల్సినటువంటి పార్టీలు దళాల్ని సాయుధం చేసి కేవలం దళ చర్యలకు పరిమితమయ్యి, ఒక ప్రాంతానికి పరిమితమయ్యి రాజ్యం ఒత్తుకొని వస్తూ ఉంటే నిలబడలేక విలువిల్లాడిపోతా ఉన్నది.
నేను మావోయిస్టులకి కూడా సూచన చేయదలుచుకున్నా, మీరు ప్రజల్ని సాయుధం చేయండి, దళాల నిర్మాణం కాదు. మైదాన ప్రాంతంలో పోరాటం చేయండి, పట్టణాల్లో నిర్మాణం చేయండి. అది రహస్య ఉద్యమం కావాల్సిన అవసరం లేదు, అది బహిరంగ ఉద్యమమే కావాలి, అది ప్రజా ఉద్యమమే కావాలి. ఏ విధంగానైతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు సాంస్కృతిక ఉద్యమం పేరు మీద 10 లక్షల మంది, ఆల్మోస్ట్ ఒక 10 కోట్ల మంది పారామిలిటరీ దళాలు నిర్మాణం చేశారు. వాళ్ళకి కత్తులు ఇచ్చారు, వాళ్ళకి ఆయుధాలు ఇచ్చారు. ఏకంగా ఢిల్లీలో అల్లర్లు చేస్తే AK-47 తీసుకొని కాల్పులు జరిపారు వాళ్ళు. In the name of culture they are organizing army. నువ్వు ప్రజా సంస్కృతి పేరు మీదనో ఇంకొక పేరు మీదనో ప్రజల్ని దళాలుగా, ప్రజల్నే సైనికులుగా మార్చండి. అది కదా విప్లవోద్యమం మొదలైంది. ఆ పని చేయకుండా దళాల నిర్మాణం చేసి దళాల మీద ఊచకోత మొదలైతే తట్టుకోలేక ఏంది ఈ పంచాయతీ? ఇది కాదు పోరాటం. ఆ రోజుల్లో సాధ్యమైంది, అయిపోయింది అది. తెలంగాణలో ఒక రకమైన పరిస్థితి, యూపీలో ఒక రకమైన పరిస్థితి, బీహార్లో ఒక రకమైన పరిస్థితి. రాష్ట్రానికి ఒక నిర్దిష్టమైన పరిస్థితులు ఉన్నప్పుడు దానికి అనుకూలంగా నిర్మాణము, ఉద్యమము తయారు చేసుకోవాలి. ఆ దిశగా మావోయిస్టు పార్టీ ఆలోచించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మావోయిస్టు పార్టీ కాదు, ప్రతి నక్సలైట్ పార్టీ ప్రజల్ని సాయుధం చేయాలి. ఈ ఫాసిస్టులతోటి డైలాగ్ సాధ్యం కాదు. హిట్లర్తో ప్రజాస్వామిక చర్చల ద్వారా హిట్లర్ని మనం ఓడించలేకపోయాం. దానికి స్టాలిన్ అవసరమయ్యాడు, దానికి చైనా అవసరమైంది. కాబట్టి ఇప్పుడు కాకపోతే రేపైనా సరే మనం ఈ దేశంలో ఉన్న ఆర్ఎస్ఎస్ బీజేపీ తోటి సాయుధ సంఘర్షణ చేయాల్సి వస్తుంది. అది రాసి పెట్టుకోండి. తప్పకుండా మనము ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీతో సాయుధ సంఘర్షణ చేయాల్సి వస్తుంది. దానికి సిద్ధం చేయాల్సింది గుంపుల్ని కాదు, దళాల్ని కాదు, ప్రజల్ని. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను మిత్రులారా. వోల్క్స్ వ్యాగను, BMW, ఇంకా చాలా ఏవైతే ఆడి కంపెనీ, చాలామందికి ఇష్టమైన ఆడి కంపెనీ కూడా నాజీ పెంచి పోషించిన కంపెనీ, కమ్యూనిస్టుల యూదుల రక్తంతో నడిచిన కంపెనీ అది. దాన్ని కొనడానికి ఆశపడుతున్న వాళ్ళు మనోళ్ళు ఉన్నారు. వాటిని బహిష్కరించాల్సిన అవసరం ఉన్నది. వాటిని కొనొద్దు అని మన సమాజానికి పిలుపునియాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఏ వేదాంత కంపెనీ కోసము, ఏ ఆదాని అంబానీ కంపెనీ కోసమైతే మధ్య భారతంలో మన సోదరుల్ని, మామూలు ఆదివాసుల్ని ఊచకోత కోస్తున్నదో ఈ ప్రభుత్వము, ఆ కంపెనీల ప్రోడక్ట్స్ని కొనకుండా ఈ ప్రజల్ని చైతన్యం చేయాల్సిన అవసరం ఉన్నది.
ఒకే దేశం, ఒకే మార్కెట్, ఒకే పన్ను పేరు మీద గుజరాత్, రాజస్థాన్ మార్వాడి వ్యాపారులని పల్లె పల్లెకి మారుమూలకి పంపించి మొత్తం ఎకానమీని ఒక్క కమ్యూనిటీ చేతిలోకి ఈ నరేంద్ర మోడీ విధానం తీసుకొచ్చిందో, ఆ మార్వాడి వ్యాపారుల నుంచి, ఆ మార్వాడి కంపెనీల నుండి ఒక్క ప్రోడక్ట్ను కూడా మేము కొనము అని ప్రజల్ని చైతన్యం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు జరుగుతుంది యుద్ధం? వాళ్ళ కోసమే కదా. ఈ వ్యాపార వర్గం కోసమే, ఈ పెట్టుబడిదారి వర్గం కోసమే పాకిస్తాన్తో యుద్ధం ఆగిపోయింది. ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసుల మీద, మావోయిస్టుల మీద యుద్ధం జరుగుతూ ఉన్నది కదా. కాబట్టి ఆ వ్యాపార వర్గం నుంచి మేమేమి కొనమని, ఆ పెట్టుబడిదారులకి మేము వినియోగదారులుగా ఉండబోము అని ఈ దేశ ప్రజల్ని సమాయత్తం చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకు సాయుధ పోరాటం పనికిరాదు, ప్రజాస్వామిక పోరాటం కావాలి, పౌర సమాజ పోరాటం కావాలి, కాన్స్టిట్యూషనల్ డెమోక్రటిక్ మూవ్మెంట్ కావాలి. ఆ దిశగా మన సోదరులందరూ ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. విముక్త చిరుతల కచ్చి మార్క్సిజము, అంబేద్కరిజము, పెరియారిజము సిద్ధాంత ప్రాతిపదికన పనిచేస్తున్న మా పార్టీ తమిళనాడులో వేలాది మందితో శాంతి చర్చలు జరపాలని పెద్ద కార్యక్రమం చేయడం జరిగింది తలైవర్ తిరుమావలవన్ గారి నాయకత్వంలో, వేలాది మందితో. రేపు జూన్ 14వ తారీఖు నాడు సేవ్ సెక్యులరిజం అనే కార్యక్రమాన్ని తిరుచిలో 5 లక్షల మందితోటి తలైవర్ తిరుమావలవన్ గారు ఏర్పాటు చేశారు. దాంట్లో కూడా ఈ అంశం చర్చకు వస్తున్నది. కాబట్టి ఇప్పుడు దండకారణ్యానికి సంబంధించిన సమస్య కాదు, ఇది యావత్ దేశానికి సంబంధించినటువంటి సమస్య. ఈ సమస్య పరిష్కారానికి మావోయిస్టు పార్టీతో పాటు ఇతర ప్రజా సంఘాలు, మేధావులు, అన్ని పార్టీలు పరిష్కారాన్ని ఆలోచించాల్సిందిగా కోరుతూ వీసీకే ప్రతిపాదించిన ఈ అంశాల మీద కూడా మీరందరూ చర్చించాలని, నన్ను తర్వాత విమర్శించబోయే వాళ్ళు కానీ భవిష్యత్తులో విమర్శించే వాళ్ళు కానీ ఈ విషయాల మీద నిర్దిష్టమైన చర్చకి సిద్ధం కావాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you. జై భీమ్.